హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని, ఆ దేవుని కృపలో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే నేను కూర ఏం చేయబోతున్నాను అనేది వీడియో తీస్తున్నాను, చూడండి, మిస్ అవ్వద్దు. నేనైతే చింతపండు చారు బంగాళదుంప వేపుడు అయితే చేస్తున్నానండి. ఈ రెండింటికి చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. అలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. చాలామంది కూడా పొడిగా తినడానికి ఇష్టపడరు బంగాళదుంప వేపుడు అనేది. ఇలా చారు పెట్టుకుంటే చింతపండు చారు ఈ రెండు కలుపుకొని తింటే మాత్రం చాలా సూపర్గా ఉండిద్ది. మరి అది ఏ విధంగా చేస్తాననేది అయితే చూపిస్తున్నాను చూడండి. ముందుగా వాటర్ తీసుకొని అందులో ఉప్పేసి ఎండుమిరగాయలు ఇలా విరిచి వేయాలన్నమాట. కాయలు కాయలుగా వేయకూడదు. విరిచి వేసేసి కరివేపాకు మరి చింతపండు కూడా చూసుకొని మనం తీసుకున్న వాటర్ని బట్టి పులుపు రసం అనేది మనకు కరెక్ట్ సరిపోయిద్దా లేదా అనేది చూసుకొని వేసుకోవాలి. అలాగే పసుపు ఇవన్నీ కూడా వేసి రెండు చిన్న చిన్న అల్లం ముక్కలు రెండు వేయాలన్నమాట. ఎక్కువగా వేసుకోకూడదు, కొంచెం మంచి స్మెల్ కోసం అనమాట. కొంచెం అల్లం ముక్క వేసుకొని బాగా తెరలనివ్వాలి నీళ్ళు. నేను వచ్చేసి పక్కన బంగాళదుంపల ముక్కలు అయితే సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇంకో పక్క అయితే తాలింపు వేసుకుంటున్నాను అనమాట బంగాళదుంప ముక్కలు. చూడండి, తాలింపు కావాల్సినవి కూడా నేను వేస్తున్నాను. తాలింపు గింజలు వేగిన తర్వాత అయితే తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు ముక్కలు వేస్తున్నాను. ఉల్లిపాయలు కూడా దోరగా వేగనివ్వాలండి. వేగనిచ్చిన తర్వాత నేను బంగాళదుంప ముక్కలు పచ్చివే కోసాను అనమాట. మనకి ఇష్టమైతే అట్లా పచ్చివి డైరెక్ట్గా నూనెలో వేపుకోవచ్చు, లేదంటే ఉడకబెట్టుకొని మనం పెద్ద పెద్ద ముక్కలుగా కోసుకొని తాలింపు పెట్టుకోవచ్చు. నేనైతే ముక్కలు ఇలా కట్ చేశాను అనమాట పచ్చియే. ఇప్పుడు తాలింపు అయితే వేగిన తర్వాత ముక్కలు అనేవి బంగాళదుంప ముక్కలు అని వేసేసాను. అచ్చంగా మూత పెట్టకుండా ఏంటంటే కొంచెం లైట్గా ఉప్పు వేసుకొని, నూనె కొంచెం ఎక్కువ వేసుకుంటాం కాబట్టి నూనెలో మగ్గేలాగా గంటితో తిప్పుకుంటూ అడుగంటకుండా సిమ్లో పెట్టుకొని ఇక నూనెలోనే ముక్కలు ఉడికేటట్లుగా ఎక్కువ సమయం తీసుకునేది అనమాట. అట్లా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దేని టేస్ట్ దాందేలండి. ఓకేనండి, చూడండి నేనైతే కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. బాగా ముక్కలు కొంచెం మగ్గినాయి అనమాట. మగ్గిన తర్వాత అయితే పసుపు ఇలాగ వేసేసి కలుపుకుంటున్నాను. తర్వాత కారం కారం కూడా వేసేసుకుంటున్నాను. కొంచెం మంచి స్మెల్ కోసం అయితే కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా కొంచెం నూరుకొని ఒక స్పూన్ అయితే మనం వేసుకుంటే అసలు చికెన్ కూర టైపులో మంచి స్మెల్ వచ్చింది. అలాగే బంగాళదుంప వేపుడు కూడా చాలా బాగుండిద్ది. మొత్తానికి అయితే బంగాళదుంప కూర అయితే రెడీ అయిపోయిందండి. చింతపండు పులుసు అనేది ఒక పక్కన మరుగుతుంది చూడండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను వేస్తున్నాను. కూర అంతా కంప్లీట్గా ఉడికిపోయిన తర్వాత వేసి మంట తగ్ బాగా తగ్గించి పెట్టి ఒక పది నిమిషాల పాటు ఉంచుకుంటే బాగుండిద్ది అనమాట కూర.
చూసారు కదా, ముక్కలు చక్కగా వేటిగాటికి విడివిడిగా ఉన్నాయి అన్నమాట. అదే ఉడకబెట్టేస్తే ఏంటంటే కొంచెం బాగా మెత్తగా అయిపోయి ముద్దలాగా అయిపోయిద్ది కూర అనేది. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. నాకైతే ఇలా చేయటం అంటే చాలా ఇష్టం అండి. ఓకే, కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి బంగాళాదుంప కూర రెడీ అయిపోయింది. చారు అయితే తెరులుతుంది అనమాట, బాగా తెరలనివ్వాలి. చూసారు కదా, ఇప్పుడు అందులో చాలా వేసాం కాబట్టి అవన్నీ కూడా నేను నీట్గా పై పైన తేట నీళ్ళు వరకు ఉంచుకొని పక్కన పెట్టుకుంటాను.
శుభ్రంగా కడవాలి. నడుము కనపడుతుంది ఈడ.
చిన్న మిస్టేక్ వల్ల ఏంటంటే షార్ట్ వీడియో కూడా ఇందులో కలిసిపోయిందండి.
మరి వీడియో తీసేటప్పుడు అల్లా టప్పక తీసి చేస్తావు ఏంటి?
ఎందుకంటే మొత్తం కలిపి తీసుకుంటా ఉంటాను కొంచెం కంగారులో. ఇక ఈ వీడియో కూడా కలిపేసాను అనమాట ఇందులో, అందుకే అలా వచ్చింది వీడియో అనేది. ఇప్పుడైతే ఇప్పుడైతే వచ్చేసి చారు నేను తెరలే ఇక బాగా తెరలనిచ్చాను కదా, ఇవనేది ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. అడుగునున్న పిప్పు మొత్తం కూడా తీసేయాలండి, లేదంటే చారు నిండా అవే ఉంటాయి. మా సైడ్ అయితే ఎక్కువగా ఇలా చింతపండు రసం అనేది ఇట్లా పెడతారనమాట. చూడండి, ఆ రసాన్ని ఇప్పుడు తాలింపు పెడతానికైతే రెడీ చేసేసాను. నూనె ఆయిల్ హీటెక్కింది, తర్వాత తాలింపులు ఇవన్నీ వేసేసాను. తాలింపులు అయితే బాగా వేగిపోయింది. ఇప్పుడైతే చారు అయితే తిరగబోస్తున్నాను అనమాట తాలింపులో. చూడండి, చారు అయితే పోస్తున్నాను. ఇప్పుడు వరకు కూడా నేను ఒక్కదాన్నే వీడియో తీసుకున్నాను అనమాట, అందుకే నేను వీడియోలో సరిగ్గా కనిపించలేదు. ఇప్పుడైతే మా పాప తీసింది. చారు తాలింపు పెట్టాలంటే రెండు చేతులతో పట్టుకోవాలి కాబట్టి కుదరదు కదా, ఒక చేతితో ఫోన్ పట్టుకుంటాం. ఇప్పుడైతే మొత్తానికి తాలింపు అయితే వేసేసానండి. బంగాళదుంప కూర అలాగే చారు సూపర్గా ఉంటాయండి టేస్టు. ఓకేనండి, మీకు కూడా నచ్చితే వీడియో ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటూ మాత్రం మర్చిపోకండి. మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. ఇలాగే సపోర్ట్ చేస్తా.